ఎన్నికల ప్రచారం కోసం మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తున్న వైసీపీ అధినేత సీఎం జగన్ ఈరోజు 12వ రోజు యాత్ర గంటావారిపాలెం నుంచి ప్రారంభించనున్నారు. ఉగాది సందర్భంగా యాత్రకు ఒకరోజు బ్రేక్ ఇచ్చిన జగన్ రాత్రి బస చేసిన గంటావారిపాలెం క్యాంపు నుంచే బస్సు యాత్ర మొదలుపెట్టి పుట్టావారిపాలెం, సంతమాగులూరు క్రాస్, రొంపిచెర్ల క్రాస్, విప్పెర్ల, నకరికల్లు మీదుగా దేవరంపాడు క్రాస్ వద్ద చేరుకుని భోజన విరామం తీసుకుంటారు. తర్వాత కొండమోడు, పిడుగురాళ్ల బైపాస్ మీదుగా 3:30 అయ్యప్పనగర్ బైపాస్లో జరిగే బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ తర్వాత కొండమోడు జంక్షన్, అనుపాలెం, రాజుపాలెం, రెడ్డిగూడెం మీదుగా ధూళిపాల వరకు బస్సు యాత్ర సాగించి ధూళిపాలలో రాత్రి బస చేస్తారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తలశిల రఘురాం స్పష్టం చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ రవికృష్ణ జాయిన్ అవుతున్నారు. Good morning Ravikrishna. So ఓవరాల్గా పార్టీల అధినేతలంతా కూడా ప్రచారంలో దూకుడు పెంచారు. ఇక బస్సు యాత్రకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, షెడ్యూల్ ఎలా ఉండబోతుంది?
Good morning Satish. ఈ రోజు ఉమ్మడి గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలో సీఎం జగన్ బస్సు యాత్ర జరుగుతుంది. సిద్ధం బస్సు యాత్ర మూడో రోజుకు చేరుకుంది. మొత్తంగా 12 రోజుల నుంచి కూడా సీఎం జగన్ ఈ ఏదైతే మేమంతా సిద్ధం బస్సు యాత్రని కొనసాగిస్తున్నారు. ఈ రోజు వచ్చేసి ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి నిన్న నైట్ స్టే చేశారు. గంటావారిపాలెంలో అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. అక్కడ బయలుదేరి ఇక పుట్టావారిపాలెం, సంతమాగులూరు క్రాసు, రొంపిచెర్ల క్రాసు, విప్పర్ల, నగరికల మీదుగా దేవరంపాడు క్రాస్ వద్ద ఆయన భోజన విరామం అయితే ఉంటుంది. ఈ లంచ్ కి మాత్రం పెద్ద ఎత్తున కూడా ఆ విరామంలో మాత్రం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పల్నాడుకు సంబంధించిన నేతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా హాజరవుతారు. హాజరు అయిన తర్వాత వాళ్ళతో కొంతసేపు సమావేశం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొండమోడు మీదుగా ఇక పిడుగురాళ్ల బైపాస్ మీదుగా బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. తర్వాత 3:30, 3:30 సమయంలో అయ్యప్ప నగర్ బైపాస్ లో బహిరంగ సభ ఉంటది. ఈ బహిరంగ సభకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ సభను సిద్ధం చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఈ వేదికకు సంబంధించి పూర్తిగా కూడా పెద్ద ఎత్తున కూడా సిద్ధం సభకి సంబంధించి కనుక అబ్జర్వ్ చేసినట్లయితే సిద్ధం సభలో మాత్రం ప్రత్యేకంగా కూడా వేదిక కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఈ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కూడా పాల్గొంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ సభ మాత్రం సక్సెస్ఫుల్ గా చేసేందుకు మాత్రం పల్నాడులో ఉన్నటువంటి నాయకులతో పాటుగా కూడా గుంటూరుకు సంబంధించి గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి దీన్ని సక్సెస్ చేసేందుకు శ్రమిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడికి ఈ సభకి లక్షకు పైగా కూడా ఈ ప్రజలు హాజరవుతారని అయితే ఈ వైసీపీకి సంబంధించిన నేతలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ బహిరంగ సభ అనంతరం అనుపాలెం, అదేవిధంగా కూడా రాజుపాలెం, రెడ్డిగూడ మీదుగా ఈ ధూళిపాల మీదుగా నైట్ క్యాంప్ వద్దకు చేరుకుంటారు సీఎం జగన్. మొత్తానికి గత 3 రోజుల నుంచి కూడా జరుగుతున్నటువంటి ఏదైతే మేమంతా సిద్ధం సభ ఈ గుంటూరు జిల్లాకు సంబంధించి గుంటూరులో ఉమ్మడి గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి సభలో ఏదైతే ఈ బస్సు యాత్ర ఉందో బస్సు యాత్ర చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున కూడా ప్రతి సభకు మొట్టమొదట వినుకొండకు సంబంధించి ఆయన జస్ట్ అక్కడ ప్రదర్శనకే పెద్ద ఎత్తున కూడా హాజరైన పరిస్థితి అయితే కనపడింది రోడ్ షోకి. అదే విధంగా కూడా ఆ తర్వాత నిన్న జరిగిన సభకు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ రోజు జరిగేటువంటి సభకు మాత్రం అన్ని ప్రాంతాల నుంచి, పల్నాడు ప్రాంతం నుంచి కాకుండా నియరెస్ట్ గా ఉన్నటువంటి గుంటూరు ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలైతే హాజరవుతారని అయితే వైసీపీ నేతలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Satish.
Right, thank you Ravikrishna.